ramayanamలో రాముడు అరణ్యవాసం తర్వాత బంగాళాఖాతం మీదుగా రావణ రాజ్యంలోకి వెళ్లి సీతని తీసుకురావడానికి రామసేతుని నిర్మించిన సంగతి అందరికీ తెలిసిందే. దానికోసం శ్రీరాముడు ఏకంగా నీటిపై తేలియాడే రాళ్లని ఉపయోగించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే అవి ఉన్నాయా అనేది ఇప్పటికీ చాలా మందికి ప్రశ్నగా ఉండేది. తాజాగా నీటిపై తేలియాడే రాయి ఒకటి uttarakhand లో గంగా నదిలో దొరికింది. వివరాల్లోకి వెళితే uttarakhand లోని బహదరాబాద్ పరిధిలో గల గాజీవాలా గ్రామం వెంబడి గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. దీంతో ఇక్కడి వారంతా ఈ నదిలోనే స్నానాలు చేస్తూ ఉంటారు. ఇటీవలే గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి రోజు మాదిరిగానే గంగలో స్నానం చేస్తున్నాడు. ఇంతలో అతనికి గంగా నదిలో ఒక రాయి కనిపించింది. ఆ రాయి నీటిలో తేలుతూ తన దిశగా వచ్చింది. దీంతో ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆ రాయిని గంగా నదిలో ముంచేందుకు ప్రయత్నించాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఆ రాయి మునగలేదు. దీంతో ఆ రాయిని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంట్లో బకెట్లో ఉన్న నీటిలో ఆ రాయిని ముంచి చూశాడు. అయినా అది మునగలేదు. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేశాడు. వారంతా గుంపులు గుంపులుగా వచ్చి ఈ వింత రాయిని చూస్తున్నారు. అది రామాయణ కాలంలో రాముడు రామసేతు కట్టడానికి ఉపయోగించిన రాయిగా భావించి అక్కడి వారు పూజలు చేయటం ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల జనం రాయిని చూసేందుకు వేలాదిగా తరలివస్తున్నారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.